శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఈరోజు నీపై మాత్రమే నాకు చాలా ఆగ్రహంగా ఉంది. ఒక్క నిమిషం నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. వినకపోతే నీ ఇష్టం బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. నీకు ఇప్పటి వరకు ఏమీ చేయలేదని, నా హృదయమందు నీకు స్థానం లేదనుకుని బాధపడుతూ ఉంటే ఎలా చెప్పమ్మా? ప్రస్తుతం నీకు కావాల్సింది అదే కదా ముఖ్యమైనది, మనశ్శాంతి. మనసుకు ప్రశాంతత అంటూ వస్తే నీ ఆలోచనలు సరిగ్గా ఉంటాయి. నువ్వు కావాల్సినవన్నీ కూడా నీకు దక్కుతాయి. తొందరపడి చెడు వ్యసనాల జోలికి వెళ్ళొద్దమ్మా. నువ్వు ఏం చెయ్యాలి అనుకుంటున్నావో నాకు తెలీదా చెప్పు? ఖచ్చితంగా తెలుస్తుంది. నీ మనసు చెడు ఆలోచనల వైపు వెళుతున్నాయి. అలా చేసి సంపాదిస్తే నీకు ఎప్పటికీ కూడా నీ దగ్గర నిలవదు బిడ్డ. పైగా నీ వల్ల నీ భార్య, పిల్లలు, నీ తల్లిదండ్రులు అంతా కూడా నరకం అనుభవించవలసిందే. నీవు ఏం చెయ్యలేకపోయినా సరే మంచిదే, కానీ చెడు మార్గంలో వెళ్తే మాత్రం నష్టపోతావు బిడ్డ. నీకు కావలసిన దానికోసం నువ్వు నిజాయితీగా కష్టపడు, అన్నీ కూడా నీకు చేకూరుతాయి. నా ఇష్టమంటావా? ఇక నీ కర్మ అని నిన్ను వదిలేయక తప్పదు బిడ్డ. ఎందుకంటే నేను ఎన్నోసార్లు నీకు అన్ని రకాలుగా హెచ్చరించి ఉన్నాను. మీకు బుద్ధి చెప్పడం దండగాని అర్థమైంది బిడ్డ. ఎన్నిసార్లు చెప్పినా సరే వినవా తల్లి? నా భక్తుడు అని చెప్పుకుంటూ ఉంటావు. నువ్వు చేసే పనులు చూస్తుంటే ఏ విధంగా నిన్ను మారాలి అనేది నాకు కూడా, అంటే మార్చాలి అనేది నాకు కూడా పాలుపోవడం లేదమ్మా. మీ తోటి వారిని చూసైనా సరే తెలుసుకోమ్మా. ఎన్ని రోజులు సాగుతుందని ఎలా అనుకుంటున్నావు చెప్పు? మీరు అంతా కూడా ఎందుకు బాబా మాపై కోపంగా ఉన్నావని, మేము ఏం చేశామని అడుగుతున్నారు కదో. మీరు ఏమనుకుంటున్నారో కానీ నిజంగా నేను ఎవరిని ఉద్దేశించన్నానో వారి మాత్రమే తాము చేసేది అంతా మంచిదే అని అనుకుంటూ విర్రవీగుతూ ఉంటున్నారు. తెలుసుకోండి చెప్తున్నాను బిడ్డ.
వారు ఏం చేస్తున్నారో ఒకరి విషయాలను సేకరించి వారి ఆత్మలకు తప్పుగా చేరవేస్తూ వారి మధ్య గొడవలు సృష్టించి సంబరపడుతున్నారు. ఇంకా అలా చెప్పుకుంటూ ఉంటే మీపై మంచి ఉద్దేశం వస్తుందని మీరు భావిస్తున్నారు. అలా ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. నిజమనేది ఎప్పటికీ కూడా దాగదు. నువ్వు చెప్పిన చెడు ప్రచారం అంతా కూడా తెలిసిపోతుంది. కొందరైతే భార్యాభర్తల మధ్య గొడవ పెట్టి వారు విడిపోయేలా చేయడమే పనిగా పెట్టుకుంటూ ఉంటున్నారు. మరికొందరు దొంగతనం చేస్తూ ఉంటున్నారు. దొంగతనం అంటే ధనం ఒక్కటే కాదు బిడ్డ, వారికి అవసరమైనది ఏదైనా సరే. కానీ ఇటువంటి వారందరూ కూడా నాకు పరమ భక్తులుగా పూజ చేస్తూ ఉన్నారు. వారు ఏ విధంగా అనుకుంటూ ఉన్నారేమో, వారు ఎటువంటి నేరాలు చేసినా నన్ను పూజిస్తే నేను వారికి రక్షణగా ఉండి ప్రోత్సహిస్తూ ఉంటానని అనుకుంటున్నారు. అది ఎన్నటికీ కూడా జరగదు బిడ్డ. ఇప్పటికైనా సరే గుర్తుపెట్టుకోమా. కొన్ని రోజులు మారడానికి అవకాశం ఇస్తున్నాను. ఏదో ఒక విధంగా వారిని సన్మార్గంలో పెట్టడానికి వారికి కొన్ని సూచనలు కూడా ఇస్తూ ఉంటున్నాను. ఎందుకంటే బిడ్డ, వారు బాగుపడతారని. మిగిలిన వారు చేసిన దానికి ఖచ్చితంగా కఠినమైన శిక్ష అనుభవించాల్సిందే. అందుకని నేను మీకు పదే పదే చెప్తున్నాను, మంచిగా ఉండండి. కొన్ని రోజులు మీకు ఇబ్బందులు పడినా సరే, బాధపడినా సరే జీవితాంతం సుఖంగా ఉంటారు. మీ తర్వాత తరాలు మేలు చేసిన వారు కూడా అవుతారు. ఎవరు చేసిన పాపమో నాకు తగిలింది, ఎవరు చేసిన కర్మలో ఆ కర్మల్ని నేను అనుభవిస్తూ ఉన్నానని అనుకుంటూ ఉంటున్నారు కదా. మనం చేసిన కర్మలు తప్పులు బట్టి మన పిల్లలకి ఎలాంటి రాత రాసిపెట్టి ఉంటుందని మనమే అర్థం చేసుకోవాలి బిడ్డ. నువ్వు తప్పులు చేయడం వల్ల నువ్వు అనుభవించకపోవచ్చు. ఆ కష్టాలన్నీ కూడా మీ తర్వాత తరాల వారు అనుభవించక తప్పదు. అలా ఎప్పుడు కూడా మంచి మార్గంలోనే ప్రవేశించాలని అనుకో బిడ్డ. ఎప్పుడు కూడా నేను సన్మార్గంలో ప్రవేశించడానికి, సన్మార్గంలో ఉండేందుకు దారి చూపిస్తూ ఉంటాను. కానీ మీరే ఎప్పుడు కూడా పట్టించుకోకుండా బాబా చెప్పింది నేను వినడం ఏంటి అనే విధంగా నడుచుకుంటూ ఉంటే ఇక ఎప్పటికీ కూడా మిమ్మల్ని మార్చలేను బిడ్డ. 17 సంవత్సరాల క్రితం నీకు కష్టాలు మొదలయ్యాయని ఒప్పుకుంటాను. అద్భుతమైన కాలం ఇప్పుడు నడుస్తుందమ్మా. ఇక నుంచి ఎప్పుడు కూడా మంచి యోగ్యమైన కాలం. 17 సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నీ జీవితంలో కొత్త వెలుగు వస్తుంది బిడ్డ. ఈ 17 సంవత్సరాలు నరక యాతన సాధారణమైనది కాదు. నీకు చెడు రోజులు ధన నష్టంతో ప్రారంభమయ్యాయి. అక్కడి నుంచి అవమానాలు ప్రారంభమయ్యాయి. అవన్నీ కూడా ఎదుర్కొంటూ ఇన్ని సంవత్సరాలు కూడా కాలం నెట్టుకుంటూ వచ్చిన మీ కుటుంబానికి అభినందనలు బిడ్డ.
మిమ్మల్ని ఎవరైతే చిరత్కరించారో వారే మిమ్మల్ని సత్కరిస్తారు. మీరు ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వారే మిమ్మల్ని అభినందిస్తారు. మీ సమయం అనుకూలంగా లేకపోవడం వల్ల మీరు బాధపడ్డారో ఇప్పుడు మీకు అనుకూల సమయం ఏర్పడింది బిడ్డ. కనుక ఇకపై మీకు సమాజంలో గౌరవం, నలుగురిలో ప్రత్యేక ఆకర్షణ కలుగుతుంది. మీరు పడిన ప్రతి బాధకి కూడా ఎన్నో రెట్ల సంతోషం కలుగుతుంది. మీరు కోరుకున్న గృహం, కోరుకున్న జీవితం, మీరు ఏది కోరుకుంటున్నారో అది తప్పకుండా లభిస్తాయి బిడ్డ. మీ జీవితంలో అంతా కూడా జరిగేవన్నీ కూడా మంచిగా ఉంటాయి. ఇకపై అన్ని విషయాలు కూడా జాగ్రత్తగా ఉంటూ జీవితాన్ని సంతోషమయంగా చేసుకోవాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను. ఇదిగో ఇలా చూడు బిడ్డ, ఏంటంటే నువ్వు ఎప్పుడు కూడా సంపాదించడం లేదని అనుకుంటున్నావు కదో, నిన్ను ఏమని పిలవాలి? బిడ్డ అందామంటే నువ్వు నిజంగా నా బిడ్డవైతే ఎప్పటికీ ఇలా ఉండవు. నీ మీద నాకు ఎంత ఆగ్రహం వస్తుందంటే ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఎన్నోసార్లు చెప్పాను నీకు, ఎన్నిసార్లు చెప్పినా కూడా నేను ఎన్నోసార్లు ప్రేమతో చెప్పాను, ఎంతో గౌరవంతో చెప్పాను, ఎన్నో విధాలుగా నీకు నచ్చ చెప్పాను బిడ్డ. అయినా సరే నీలో మాత్రం ఏమాత్రం కూడా మార్పు రాలేదు. ఎందుకు ఇంత విపరీతమైన ప్రవర్తన పెంచుకుంటూ ఉన్నావు? ఎందుకని నీ కుటుంబం మీద నీకు అంత పిచ్చి కోపం వస్తుంది? ఎప్పుడు కూడా అంత కోపాన్ని ఎందుకు నీ కుటుంబంపై చూపిస్తూ ఉన్నావు బిడ్డ? ఎప్పుడు నీ సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నావు. కానీ నీ కుటుంబంలో ఉన్నవారు చాలా ఓర్పు పట్టి నీలో మార్పు కోసం నీ కుటుంబ సభ్యులు ఎదురుచూస్తూ ఉన్నారు. నువ్వు వారిని చేతకాని వాళ్ళలాగా చూస్తూ నీ ప్రతాపాన్ని చూపిస్తున్నావు. చేసిందంతా నువ్వు చేసి నీ తప్పు కప్పిపుచ్చుకోవడానికి వారి ముందు నీ గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ వారిని అణగదొక్కాలని చూస్తున్నావు బిడ్డ. వారికి నీ మీద ఉన్న విలువ అంతా కూడా పోగొట్టుకున్నావు. వారు ఎందుకు మౌనంగా ఉన్నారో తెలుసా? వారికి జ్ఞానం ఉంది కాబట్టి. ఇంటి గుట్టు బయటికి వెళ్ళడం వల్ల ఇంట్లో జరిగిందన్నీ బయటికి తెలియకూడదని వారు ఇంతవరకు నువ్వు ఏమి చూస్తున్నా సరే చూస్తూ ఉన్నారు. వారు ఓపిక పడుతూ నువ్వు చేసే పనులన్నీ కూడా చాలా ఎంతో ఓర్పుగా భరిస్తున్నారు. నువ్వు వేసే కేకలు నీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర మీ ఇంట్లో వాళ్ళు చులకనైపోతున్నారు బిడ్డ. అది భరించలేక వారు ఏం చేసినా సరే ఇంకా ఏమి చేయలేకపోయి మౌనంగా ఉంటున్నారు. అదే అదునుగా చూసుకొని నువ్వు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావు. ఎన్నిసార్లు నిన్ను హెచ్చరించాను. నిన్ను అలాంటి కుటుంబం దొరకడం నీకు ఎంతో అదృష్టం. వారిని నువ్వు బాగా విలువనిచ్చి చూసుకోవాలి. అటువంటి వారితో నీ జీవితాన్ని సంతోషంగా అనుభవించాలే కానీ నువ్వు వారిని నీ మాటలతో చేతలతో ఎంతో మానసిక వేదనకి గురి చేస్తూ ఉన్నావు. కానీ అవన్నీ వారు మౌనంగా భరిస్తూ నువ్వు ఏం చేసినా కూడా సర్దుకుని పోతున్నారు. అలాంటి వారిని ఎప్పుడు కూడా నువ్వు మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ బిడ్డ, చెడును మాత్రం తలపెట్టొద్దు. నీ బాధలను, నీ కష్టాలను చూసి నీకు ఆసరాగా నిలబడాలి అనుకుంటున్నారు, కానీ నువ్వు మాత్రం ఎప్పుడు కూడా వారిని చేదరించుకుంటూ బాధ పెడుతూ ఉంటూ నీ జీవితాన్ని నువ్వు గడుపుతున్నావు. నువ్వు సంతోషంగా ఉండడమే కాకుండా ఇతరులు కూడా సంతోష పెట్టాలని ఆలోచన నువ్వు ఏర్పరచుకోవడం లేదు. ఒక్క మాట గుర్తుపెట్టుకో బిడ్డ, ఏ రోజైతే వారికి నీ మీద విరక్తి కలుగుతుందో ఆ రోజు నుంచే నువ్వు ఒంటరి అయిపోతావని. అందుకే బిడ్డ, నేను మరీ మరీ హెచ్చరించి మరీ చెప్తూ ఉన్నాను. అందుకే తల్లి, నీ మీద నాకు ఆగ్రహంగా ఉందని నేను మరీ మరీ నేను నీ తండ్రి స్థానంలో ఉండి నువ్వు చెడు చేస్తుంటే నీ తండ్రి అయితే నన్ను హెచ్చరించడా అనుకుని నువ్వు భావిస్తావని నేను నీ నుంచి కోరుకుంటున్నాను తల్లి.
నీతో చెప్పాలని వచ్చాను. కాబట్టి
ఇకనైనా సరే నీ మనసు సంతోషంగా ఉంచుకొని, ప్రశాంతంగా ఉంచుకొని నీ కుటుంబంతో ఆనందంగా చాలా సంతోషంగా గడుపు బిడ్డ. అదే నీ నుంచి ఎప్పటికీ కూడా కోరుకుంటున్నానని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.